డిసెంబర్ ఒకటి యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనములు. మన ప్రభువు దేవుణ్ణి నా తండ్రి, నా దేవుడు అని సంబోధించినప్పుడు త్రిత్వంలోని మొదటి వ్యక్తికి తనకు మధ్య ఉందని ఆయన ఎల్లప్పుడూ ప్రకటించిన అన్యోన్య సహవాసం గురించి ఆయన వక్కాణిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి మూడు అనేది ఒక వ్యక్తీకరణ. మన తండ్రి యొద్దకు నేను వెళ్ళిపోవుచున్నాను అని ఆయన చెప్పలేదు, కానీ నా తండ్రి మీ తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని ఆయన చెప్పాడని మనం గమనించాలి. తండ్రితో మరియు మనతో ఆయనకున్న సంబంధం మధ్య ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉందని ఆయన చూపుతున్నాడు. సాధారణంగా విశ్వాసులు దేవుని కుమారులు కారు. వారు కృప వలన, దత్తత వలన, క్రీస్తుతో ఉన్న ఐక్యత వలన మాత్రమే ఏకమైనారు. దానికి విరుద్ధంగా క్రీస్తు తన స్వభావంలో దేవుని కుమారుడు. మన ప్రభువు తన శిష్యులను గురించి ఎంత దయతో కృపాసహితంగా మాట్లాడాడు. తన సహోదరుల వద్దకు సందేశాన్ని మోసుకెళ్ళమని ఆయన మగ్దలేనే మరియను ఆదేశించాడు. మూడు రోజుల వ్యవధిలోనే వారంతా ఆయన్ని మరిచిపోయి పారిపోయారు. అయినా అదంతా క్షమించి మరచిపోయినట్లుగా కృపగల ప్రభువు మాట్లాడుతున్నాడు. తప్పిపోయిన వారిని తిరిగి తెచ్చి వారి మనస్సాక్షి గాయాన్ని కడిగి వారి ధైర్యాన్ని ఉత్తేజపరిచి వారిని తిరిగి యథార్థ స్థితికి తేవడమే ఆయన మొదటి ఆలోచన. అది వాస్తవానికి జ్ఞానాన్ని మించిన ప్రేమ. తప్పిపోయిన వారిని నమ్మడం, వెనుదిరిగిన వారిపై విశ్వాసం చూపించడం అనేది మానవుడు సులభంగా గ్రహించలేని కనికరం. కాబట్టి దావీదు మాట నిజం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. యేసుక్రీస్తు ఎన్నడూ మారడనే ఆదరణతో మనం ఈ పాఠ్యభాగాన్ని వదిలేద్దాం. ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటాడు. ఆయన తన పునరుత్థానం రోజున ఉదయకాలాన పొరబడిన శిష్యులను సంధించినట్లే ఆయన తన రాకడ వరకు ఆయనను ప్రేమించి నమ్మేవారిని అందరినీ సంధిస్తాడు. మనం మార్గం తప్పి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని వెనక్కి తెస్తాడు. మనం పడిపోయినప్పుడు ఆయన మనల్ని మళ్ళీ పైకి లేపుతాడు. ధ్యానం కోసం మనం మంచి వాళ్లకు కీడు చేసినా ఆయన మనల్ని ఇంకా సహోదరునిగా ఎంచుతున్నాడు. న్యూటన్.